హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజు జరిగినటువంటి పూజా కార్యక్రమాలు. మా కాలనీ ఫ్యామిలీ నుంచి పూజా కార్యక్రమంలో కూర్చున్న నలుగురు జంటలు.
యాదవాద్రినివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీజగన్నాథాయ మంగళం. మంగళం మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. బోల్ గజా పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణ.
గణపతి నవరాత్రుల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే విఘ్నేశ్వరుడిని పూజించడం ద్వారా జ్ఞానం, విజయం, శ్రేయస్సు మరియు ఆశీర్వాదాలు కలుగుతాయి. ఈ 9 రోజుల పండగలో భక్తులు గణేశుని పుట్టినరోజు అయిన వినాయక చవితి నాడు ఆయనని పూజించి అడ్డంకులను తొలగించమని ప్రార్థిస్తారు. గణేశుడికి ఇష్టమైన ప్రసాదాలని నైవేద్యంగా పెట్టి స్వీకరిస్తాము. ఆరవ రోజు గణపతికి నైవేద్యంగా వడ, బోండ, పూరి, పులిహోర, పాయసం, కుడుములు, శనగలు ఇలాంటివి సమర్పించి స్వీకరించాము. ఇంతకీ గణపతి నవరాత్రులు మీరెలా జరుపుకుంటున్నారు అనేది మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇది ఇవాల్టి మన వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally, stay tuned for more information videos.